హాయ్ అండి, నమస్తే. శ్రీమాత్రే నమః. అమ్మవారికి దేవీ నవరాత్రుల్లో నైవేద్యాలుగా పెట్టుకునే ప్రసాదాలు అయితే నేనైతే 9 రకాలు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం చేసి చూపిస్తాను. నేను చేసే ప్రసాదాల్లో మొదటి ప్రసాదము kattu pongali చేస్తున్నాను. నేను ఎలా తయారు చేశానో ఒకసారి మీరు కూడా చూసేయండి. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ kattu pongaliki ముందుగా ఒక గ్లాసుడు కానీ ఒక కప్పు కానీ మనం మెజర్మెంట్ తీసుకుని ఒక కప్పు వరకు రైస్ వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. మనకు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు 1.5 వేసినట్టు శుభ్రంగా కడిగేసి 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అంటే 1.5 కప్పు తీసుకుంటే 3 కప్పుల వరకు వాటర్ వేసుకుని కుక్కర్లో ఉడికించుకోవాలన్నమాట. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది, కొంచెం పొడి పొడి ఆడుతుంది అనమాట. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. kattu pongali చాలామంది లిక్విడ్గా పలచగా చేస్తారు. నేనైతే ఇలా పొడి పొడి ఆడుతూ చేస్తూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుందండి ఇది. ఇలా కూడా చేయొచ్చు. విడి పొంగలి, kattu pongali అంటారు కదా, అదనమాట. గుడిలో కూడా ఎక్కువ ప్రసాదంగా ఇలాంటిదే పెడుతూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. చల్లారనిద్దాము. కడాయి పెట్టేసుకుని అందులోకి 1 లేక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం జీడిపప్పు, ఒక 10-12 మిరియాలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఎండుమిర్చి కొద్ది కొద్దిగా వేసుకుంటే కమ్మగా ఉండాలన్నమాట అండి, బాగుంటుంది. ఇవన్నీ వేసి వేయించేసుకోవాలి. మిరియాలు నేను కొద్దిగానే వేసాను, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. కొంచెం అల్లం తురిమి వేసాను, అల్లం పేస్ట్ ఒక అర స్పూన్ వరకు. అలాగే ఇప్పుడు కొంచెం పెప్పర్ పొడి వేస్తున్నాను, మిరియాల పొడి. ఎందుకంటే పిల్లలు లాంటి వాళ్ళు తినలేరు అనమాట, మరి మిరియాలు అంటే నవలలేరు కదా. ఇలా పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసేసి ఒకసారి అన్నీ వేయించేసి, నెయ్యే కాబట్టి తొందరగా వేగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు అనమాట. చూసారు కదా, ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఈ ఉడికించిన ఈ అన్నం పెసరపప్పుని ఇందులో వేసేసి కలిపేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుందండి ఇది, ఎక్కువ టైం పట్టదనమాట. అమ్మవారికి ప్రసాదంగా పెట్టచ్చు. చాలా కమ్మగా కమ్మనైన kattu pongali అనమాట అండి, చాలా బాగుంటుంది. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మనం వేయించక్కర్లేదు. చల్లారిందంటే ఇంకా చాలా బాగా పొడి పొడిలాడుతుంది.
మంచి.
టేస్టీ టేస్టీగా kattu pongali అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పైన కొంచెం కలర్ కావాలంటే పసుపు వేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా అమ్మవారి నవరాత్రుల్లో చేసే ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఇలా ఈజీగా ప్రసాదం మీరు కూడా రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా అయితే కమ్మని kattu pongali అయితే ఈరోజు ప్రసాదంగా చూపిస్తున్నాను. మరొక ప్రసాదంతో మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాము. ఈ ప్రసాదం చేయడం మీకు కూడా ఈజీ అనిపిస్తే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని ప్రసాదాలతోటి నేను ముందుకు వస్తాను. రేపు మళ్ళీ మరొక ప్రసాదం చూపిస్తాను. అంతవరకు bye bye. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.